ఇటీవల హిమాచల్ ప్రదేశ్లో జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీలలో ఏపీ తరపున తలబడిన గుంటూరు జిల్లా క్రీడాకారులు రెండు గోల్డ్, రెండు వెండి పతకాలు సాధించారు. ఈ మేరకు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కె విజయభాస్కర్రావు, కార్యదర్శి షేక్ సంధాని మీడియాతో మాట్లాడారు.
నా పేరు కొమ్మకల విజయ భాస్కర్, నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ నుంచి మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టర్లు జాతీయ స్థాయిలో పతకాలు సాధించారు. ఈ నెల నవంబర్ రెండో తేదీ నుంచి ఐదో తేదీ వరకు రైత్ హిమాచల్ ప్రదేశ్లో జరిగిన Federation Cup power lifting classic మరియు ఎక్విప్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్స్లో మనకి నాలుగు పతకాలు సాధించారు. ముందుగా పతకాలు సాధించిన క్రీడాకారులకి నా అభినందనలు. నా తరఫున మరియు మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ పోటీల్లో అన్ఎక్విప్డ్ పోటీల్లో డెబ్బై ఆరు కేజీల విభాగంలో బి లిఖిత గోల్డ్ మెడల్ సాధించారు. అలాగే ఎనభై నాలుగు కేజీల విభాగంలో ఈ లక్ష్మీ వినయశ్రీ బంగారు పతకం సాధించారు. అలాగే ఎక్విప్డ్ పోటీల్లో నలభై ఏడు కేజీల విభాగంలో ఎం షానూన్ సిల్వర్ మెడల్ సాధించారు. అలాగే ఎనభై నాలుగు ప్లస్ కేటగిరీలో నాగం జ్ఞానదివ్య సిల్వర్ మెడల్ సాధించారు. ఈ క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ క్రీడాకారులు ముగ్గురు నలుగురు తెనాలి పట్టణంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. ముగ్గురు క్విక్ జిమ్ నందు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకొకళ్ళు తెనాలిలో ప్రాక్టీస్ చేస్తున్నారు. వీరికి వీళ్ళ కోచ్లకి ముందుగా నా అభినందనలు.
నవంబర్ రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని లైట్ పట్టణంలో federation cup equipped unequipped power lifting championship జరిగింది. ఈ పోటీలకు మన గుంటూరు జిల్లా నుంచి క్రీడాకారులు ఎన్నికయ్యారు. ఈ పోటీల్లో ఈ ఫెడరేషన్ కప్లో మనకి గుంటూరు జిల్లాకి ఎన్నో పథకాలు వచ్చినాయి. మరి వీళ్ళందరూ భవిష్యత్తులో మరెన్నో అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి పథకాలు తీసుకురావాలని, అలానే వాళ్ళ గురువులకి మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు. మరి ముందు ముందు మన గుంటూరు జిల్లా ఈ పవర్ లిఫ్టింగ్లో చాలా ముందంజలో ఉంది. అలానే వీళ్ళంతా బాగా కష్టపడి మరి గుంటూరు జిల్లాని అంతర్జాతీయ స్థాయిలో ముందుకు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలానే మరి ఈరోజు మన గుంటూరు జిల్లా ఈ పవర్ లిఫ్టింగ్లో ఇంత ముందుందంటే దానికి కారణం, ముఖ్య కారణం మన స్టేట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వారు. మరి స్టేట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వారి అందరికీ మా గుంటూరు జిల్లా తరపు నుంచి ధన్యవాదాలు. State power lifting association secretary గారైన సకల సూర్యనారాయణ గారికి, అలానే ప్రెసిడెంట్ గారైన గంటా వెంకటేశ్వరరావు గారికి, సౌత్ జోన్ సెక్రటరీ సకల కోటేశ్వరరావు గారికి, అలాగే స్టేట్ సభ్యులందరికీ మా గుంటూరు జిల్లా తరపు నుంచి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. మీరు ఎప్పుడు మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని, మా గుంటూరు జిల్లా క్రీడాకారులు అందరూ ముందు ముందు ఎన్నో మళ్ళీ పథకాలు సాధించి మన గుంటూరు జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.